హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. దానికి సంబంధించిన వివరాలు, పూర్తి వివరాలు మీకైతే అందిస్తాను. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మేమేం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. ఇందిరమ్మ ఇళ్ల సర్వేకి సంబంధించింది ఇక్కడ ఒక అప్డేట్ అయితే రిలీజ్ చేశారండి. అదేమంటే, ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవాల్లో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించింది. సమగ్ర కుటుంబ సర్వే నమోదు కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసిన అధికారులు మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళ ఇళ్లకు అర్హులను ఎంపిక చేసేందుకు సర్వే చేపడుతున్నారు. ఇందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా యాప్ను ఆవిష్కరించిన విషయం తెలిసిందే. గ్రామ పంచాయతీలు, పురపాలికలు, నగరపాలక సంస్థల్లో పనిచేసే పంచాయతీ కార్యదర్శులు, వార్డు అధికారులు, బిల్ కలెక్టర్లకు యాప్ డౌన్లోడ్ చేసి యూజర్ ఐడీలు కేటాయిస్తున్నారు. దీనికోసం ఉద్యోగుల మెయిల్ ఐడీలు రూపొందించి లాగిన్ ఇస్తున్నారు. ఎక్కువ సంఖ్యలో దరఖాస్తుదారుల వివరాలు ఉన్నట్లయితే ఎక్కువ మందిని లాగిన్లు ఇవ్వాలని నిర్ణయించారు. వీరంతా వెంటనే క్షేత్రస్థాయిలో దరఖాస్తుల దగ్గరకు వెళ్ళి వివరాలను అప్పటికప్పుడే యాప్లో నమోదు చేస్తారు. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలోనే నలభై ఐదు వేల ఐదు వందల మంది ఇందిరమ్మ ఇళ్ళు మంజూరయ్యాయి. ప్రభుత్వం మూడు ఇళ్ల ఆకృతులను రూపొందించింది. మొదటి విడతలో ప్రతి నియోజక వర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇళ్లు కేటాయిస్తారు. సొంత స్థలం ఉన్న పేదలకు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల ఆర్థిక సాయం ప్రభుత్వం మంజూరు చేయనుంది. చూశారు కదండి, ప్రస్తుతానికి కమ్మి కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో అయితే ఎన్ని ఇళ్ళు శాంక్షన్ చేశారనేది ఇక్కడ వివరాలు కూడా ఇచ్చారండి. కరీంనగర్కి వచ్చేసరికి పదిహేడు వేల ఐదు వందలు ఇళ్ళు శాంక్షన్ చేశారు. మళ్ళా పెద్దపల్లి జిల్లాకు వచ్చేసరికి పదివేల ఐదు వందలు, రాజన్న సిరిసిల్లలో ఏడు వేలు, జగిత్యాలలో పదివేల ఐదు వందల ఇళ్ళు అయితే శాంక్షన్ చేశారండి. ఇది కేవలం ప్రజాపాలన అప్లికేషన్లో అప్లై చేసుకున్న వారికేనండి. ఇప్పుడు డబ్బులు ఇస్తున్నది సొంత స్థలం ఉన్నవారికండి శాంక్షన్ చేసింది. సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటామని ఎవరైతే అప్లై చేశారో ప్రజాపాలనలో వారికి మాత్రమే ఇప్పుడు శాంక్షన్ చేస్తున్నారు. తర్వాత రెండో విడతలో స్థలం లేని వారికి స్థలం ఇచ్చి ఇల్లు వాళ్లే కట్టిస్తారంటండి. అది రెండు ట్రిప్పులో జరుగుతుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఖాళీ స్థలం ఉంది, ఇల్లు కట్టుకోవాలి, మాకు ఆర్థిక సాయం చెయ్యండి అని ఎవరైతే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే ఇవి శాంక్షన్ చేస్తున్నారండి. ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజా పాలనలో అప్లై చేసుకున్నారో వారికైతే ఇళ్ళకైతే వెళ్ళి సర్వే అయితే చేస్తున్నారు. వారి వివరాలను వెంటనే ఆ యాప్లో ఎక్కిస్తున్నారండి.
అప్లై చేసుకున్న వారిలో మీరు కనుక ఉంటే తప్పకుండా మీ దగ్గరికి కూడా వస్తారు. మీకైతే ఆ ఐదు లక్షలు శాంక్షన్ చేస్తారండి. నాలుగు విడతల్లో అయితే డబ్బులు అయితే శాంక్షన్ చేస్తారంట. తప్పకుండా సర్వేలో మీరు పాల్గొనండి. అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా అలర్ట్గా ఉండండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.